మహాశివరాత్రి రోజున ఏ వస్తువులతో శివారాధన లేదా అభిషేకం చేస్తే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు పొందగలమో తెలుసుకుందాం రెండు లవంగం ముగ్గలు చేతిలోకి తీసుకుని మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుని శివలింగంపై ఉంచితే లేదా లవంగాలతో దండ చేసి ఈశ్వరుడికి అలంకరిస్తే ఎటువంటి ఆపదైనా తొలగిపోతుంది పాలతో అభిషేకం చేస్తే సుఖం సమృద్ధి కలుగుతాయి పంచదారతో శివలింగంపై అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అకస్మాత్తుగా ధన ప్రాప్తి కలుగుతుంది తేనెతో శివలింగంపై అభిషేకం చేస్తే దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యం తగ్గుతుంది సమాజంలో కీర్తి పెరుగుతుంది ఉమ్మెత్తకాయ పైభాగంలో చిన్నగా రంధ్రం చేసి లోపలి గుజ్జు తీసి వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఉమ్మెత్త పువ్వులను శివలింగంపై ఉంచితే శత్రునాశనం జరుగుతుంది అలాగే పిల్లలకు సంబంధించిన సమస్యలు దూరం అవుతాయి పితృదోషాలు శాపాలు తొలగిపోవాలంటే శివలింగంపై నల్ల నువ్వులతో పూజ చేసి ఆ తర్వాత కొబ్బరి నీళ్ళతో శివలింగాన్ని అభిషేకం చెయ్యాలి జై గురుదేవదత్త